Audio Jungle. Audio Jungle.
నిర్మల్లో జరుగుతున్న ఈ ఆయుత చండీ యాగం స్వామీజీని అడిగి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి.
జై శ్రీకృష్ణ. శ్రీ వైష్ణవ అయుత చండీ అతిరుద్ర శ్రీ మహాగణపతి మహాసుదర్శన చతుర్వేద పూర్వకంగా ఈ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేకంతో అలాగే రామాయణ భాగవత హవనాలు జరుగుతున్నాయి. విశ్వశాంతిని ఆకాంక్షిస్తూ యాగం చేయడం జరుగుతుంది. అతివృష్టి అనావృష్టి ఆపడానికి, అలాగే ప్రతి మానవుడు కూడా సుఖ సంతోషాలతో ఉండ ఉండడానికి, మానసిక ఉత్సాహంతో ఉండడానికి, అందరికీ కూడా పాడి పంటల అభివృద్ధి జరపడానికి, ఇప్పుడు జరుగుతున్నటువంటి విపరీతమైనటువంటి రోగాలు, కరోనా లాంటి వ్యాధులు రాకుండా ఉండాలని, అలాగే ఇంకా విశేషం ఇంకా విపరీతమైనటువంటి రోగాలు రాబోతున్నాయి. వీటినన్నీ అరికట్టాలంటే తప్పకుండా ఇటువంటి యాగాలు అవసరం ఉన్నాయి. కాబట్టి ఈ యజ్ఞాన్ని అందుకు నిర్వహించడం జరుగుతుంది. అందులో కార్యక్రమం భాగంగా ఈరోజు విశేషంగా లక్ష్మీ సామూహికంగా లక్ష్మీ గణపతి హోమాలు, లక్ష్మీ లక్ష్మీనారాయణ హోమాలు, కుబేర లక్ష్మీ హోమాలు జరిగాయి. అలాగే సాయంత్రం కూడా ఈరోజు ప్రత్యేకించి లక్ష శివలింగాలతో అభిషేకార్చన జరుగుతుంది రాత్రి పార్థివలింగాలతో. కాబట్టి భక్తులందరూ కూడా యాగంలో పాల్గొని తరించాలని కోరుకుంటూ చేస్తున్నాం.
ఇప్పటి వరకు ఎన్ని యాగాలు
ఇది ఎనభై మూడో యాగం, నాలుగో ఎనభై మూడు అయిపోయి ఎనభై నాలుగు జరుగుతుంది.
అయ్యాయి?
ఎనభై ఐదో యాగం మన రాష్ట్రంలో జరిగాయి, కొన్ని మాత్రమే బయట జరిగాయి.
తెలంగాణ రాష్ట్రంలోనా ఇంకా ఇక్కడ?
మన కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకలో కొన్ని జరిగాయి. కొన్ని అక్కడ హిందీలో అంటే కాశీ, వారణాసి కూడా అక్కడ కూడా కొన్ని, హరిద్వార్లో కూడా కొన్ని జరిగాయి. ఇక్కడ కూడా ఎక్కువ ఇక్కడే జరిగాయి. అలాగే ఈ యాగం ముఖ్యంగా ఎనభై ఐదు విశ్వశాంతి యాగం కూడా డిసెంబర్ ఇరవై రెండు నుంచి జనవరి ఆరు వరకు కూడా ఆదిలాబాద్లో జరుగుతుంది. ఎనభై ఏడవ యాగం, ఎనభై ఐదవ యాగం, ఎనభై ఆరవ యాగము మంచిర్యాలలో ఫిబ్రవరి పదిహేను నుంచి మార్చి రెండు వరకు. దీనికి లోక మధ్యలో జనవరిలో ఇంకొక యాగం ఉంది, కానీ దాన్ని కౌంట్లో లేకుండా ప్రయాగలో ఒక యాగం జరుగుతుంది. ప్రయాగ అంటే కుంభమేళాన్ని పురస్కరించుకుని చేస్తారు. ముఖ్యంగా యాగాలు చేయడం వల్ల మాత్రమే ప్రకృతి వైప వైపరీత్యాలని మనం తట్టుకోగలుగుతాం. అందుకోసం యాగాలు చేయడం అవుతుంది. క్రోధినామ సంవత్సరం చాలా జలగండాలు ఉన్నాయని చెప్పాము. జలగండాలు ఉన్నాయి, ఇంకా విపరీతమైనటువంటి అగ్ని ప్రమాదాలతో, జలగండాలతో, అది కాకుండా భూకంపాలతో విపరీతమైనటువంటి సంవత్సరం నుంచి ఇంకా విపరీతాలు జరగబోతున్నాయి. ఆ విపరీతాలన్నీ కంట్రోల్ చేయాలని, ఆ విపరీతాలన్నీ కూడా ప్రజలకి ఇబ్బంది కలగకుండా ఉండాలని యజ్ఞ యాగాలు చేయడం, యజ్ఞ యాగాన్ని చేయడం జరుగుతుంది.
లోక కళ్యాణార్థం కొరకు ఇక్కడ నిర్మల్లో నిర్వహిస్తున్న ఆయుత చండీ యాగం స్వామీజీ చేస్తున్న కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. నిర్మల్లో జరుగుతున్న ఆయుత చండీ కార్యక్రమాల వివరాలను ఇక్కడ ఉన్న అందరికీ అడిగి తెలుసుకుందాం.
అన్నదా సుధాకర్ అన్నదా? జై శ్రీకృష్ణ. శ్రీ కృష్ణ కాలచక్ర శ్రీ వైష్ణవ ఆయుధ చండి అతిరుద్రం శ్రీ సీతారామ సామ్రాజ్య పట్టాభిషేక కార్యక్రమం నిర్మల్లో పదమూడు రోజులుగా శ్రీ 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 కృష్ణానంద సరస్వతి సాయి గురుగారు చేత చాలా అత్యద్భుతంగా వైభవంగా ప్రతిరోజు నిర్మల్లో పండుగ వాతావరణంతో నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఉదయము చండి చండీ యాగం జరిగింది. అలాగే సాయంత్రము ఒక్క లక్ష పత్రితలము శివుడిపై ఉంది కాబట్టి భక్తులందరూ కూడా ఈరోజు రావాలి. అలాగే రేపు పదమూడో రోజు మనకు శ్రీ విశేష చండీ హోమాలు ఉన్నాయి. రేపు ఉదయము ఏడు గంటల నుంచి సాయంత్రము అమ్మవారికి లక్ష గాజుల కార్యక్రమం ఉంది కాబట్టి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రతినిత్యము మన ఈ యాగశాలలో ఎస్పీ ఆఫీస్ ముంగట నిర్మల్లో దాదాపుగా రోజుకు మూడు వేల భక్తులకు మనం ఈ అన్నప్రసాదాన్ని చాలా శ్రేష్టంగా, అలాగే ప్లాస్టిక్ రహిత అనేది మన నిర్మల్కు స్వామివారి ఆశీర్వాదంతో మనకు చూపించడం జరిగింది. మంచిగా కూర్చుండబెట్టి మంచిగా సాంప్రదాయ భోజనాన్ని మనందరికీ ఈ స్వామివారు అందించినందుకు మన నిర్మల్ ప్రజలు ఎంతో అదృష్టవంతులు. అలాగే ఈ నాలుగు రోజులు తండోపతండాలుగా జిల్లాల నుంచి ఇతర జిల్లాల నుంచి వచ్చి ఈ స్వామివారి చేసే కార్య కార్యక్రమాల్లో అలాగే ఈ విశేష కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొని అందరూ పునీతులు కావాలని చెప్పి మా ఈ ఎనభై నాలుగవ యాగశాల సేవకులు మీ అందరికీ కోరడం జరుగుతుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, శ్రీ స్వామి కృష్ణానంద స్వామి మహారాజ్ కి జై.
ఫస్ట్ ఫోటోది, తర్వాత వీడియోది. నిలబడుతుంది. వన్ అదే సరిపోతుంది. Seconds, thirty seconds.